నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధుడైన దేవుడు మరి ఆయన కృప వలన సజీవులుగా ఉంచాడు. మనల్ని వర్షాల బారి నుంచి తప్పించి రక్షించి కాచి కాపాడిన దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మరి నా తల్లిగారు 1998వ సంవత్సరము మరి సెప్టెంబర్ 8వ తారీఖు నాడు ఆమె ప్రభునందు నిద్రించి ఉన్నారు. మరణించారని చెప్పనండి, ప్రభునందు నిద్రించి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దినమున మరి ఒక తెల్లవారుజామునే మొదలుపెట్టింది పాట. ఏంటంటే ఆ పాట కూడా ఒక వచనం మీకు పాడి వినిపిస్తాను. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. నన్ను ప్రేమింపమా నవారూప మేతిదానముగా జీవము సిల్వాపై నిచ్చి కన్నా తల్లిదండ్రుల ఎన్నాదమ్ముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు. హల్లెలూయా. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ పాట అంతా తెల్లవారుజామున 4 గంటలకే పాడేసింది. ఆ విధంగా తనను తాను సిద్ధపరచుకుంది. అన్ని వచనాలు పాడేసింది, అన్ని వచనాలు పాడేసింది. 5 గంటలకల్లా 5, 5:30 అవుతుంది. లిగమ్మా లేమేనమ్మా అని లేపింది నన్ను. తర్వాత పిల్లలకి ఇంకా స్కూల్కి పంపాలి కదా అని తొందర చేసింది. లేచాను. మరి అన్ని పిల్లలకంతా వంట చేశాను, బాక్సులు పెట్టాను, స్కూల్కి పంపించేశాను. పిల్లలతో చెబుతుందన్నమాట. అప్పుడు మా పెద్దన్నయ్య పిల్లలు కూడా నాతోనే ఉన్నారు. ఆ పిల్లల్ని అంటుంది, అమ్మా అత్త పిచ్చిదమ్మా, మంచి మనసమ్మా, అత్తను ఎవరు పట్టించుకోరు, అత్తని జాగ్రత్తగా చూడండి అమ్మా అని చెబుతుంది. అని నన్ను దీనంగా పైనుంచి క్రిందకి ఇలా చూస్తూ ఉంది. అమ్మా ఏమైందమ్మా, తెల్లవారుజామునంతా పాట పాడావు బాగానే ఉంది, ఇప్పుడు పిల్లలకి ఎందుకు ఆ మాట చెప్తున్నావు, ఏమైందమ్మా, ఏమైంది, నీకేమైంది అని అడుగుతున్నాను. అప్పుడు అందమ్మా ఏం లేదమ్మా అంది. పిల్లల్ని అంది, అమ్మని జాగ్రత్తగా చూసుకుంటారా అంది. చిన్న చిన్న పిల్లలు నా పిల్లలు అప్పుడు. అయితే అమ్మని జాగ్రత్త అని చెప్పింది. అదేవిధంగా మరి మా అన్నయ్య పిల్లలతో కూడా చెప్పింది అనమాట, అత్తని జాగ్రత్త అమ్మా అంది. కానీ వాళ్ళు ఆ విధంగా లేరండి. భయంకరమైన పరిస్థితుల్లో మా అమ్మమ్మల్ని దూర్చేశారు వాళ్ళు. అయినప్పటికీ పర్వాలేదు, దేవుళ్ళు నేను క్షమించాను.
మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దినమంతా కూడా వెంటనే హాస్పిటల్కు ఎవ్వరూ లేరు ఇంట్లో, పిల్లల్ని స్కూళ్ళకి పంపించేశాను. అప్పుడు ఎవరు లేకపోతే ఎట్లాగో నేను సహాయపడి దేవుడు ఎవరో ఒకరిని పంపిస్తాడు. ప్రక్కింటికి పరిగెత్తుకెళ్ళి మమ్మల్ని అట్లా వదిలిపెట్టి ఎన్నో మాటలు చెబుతూ ఉంది. ఏమనందంటే ఇది గొప్ప సాక్ష్యమై ఉన్నదండి. అమ్మ అంటుంది, అమ్మ మీనమ్మ నువ్వు ఒక్కదానివి, నీకంటూ ఎవరు లేరు, మరి నిన్నెవరు పట్టించుకోరు, నిన్నెవరు చూడరు, ఉన్నావా తిన్నావా అని పలకరించరు, పరామర్శించరు, నిన్ను దర్శించరు కూడా దర్శించేవాళ్ళు లేరమ్మా, మరి జాగ్రత్త అంది. అమ్మ పర్వాలేదమ్మా, ఏం చేయను అంటే దేవునితో అంటుంది, అయ్యా ఏసయ్యా నేను మరి నీ దగ్గరకు వచ్చేస్తున్నాను, పిల్లలు ఒక్కతైపోతుంది కదయ్యా నీ బిడ్డ అంది. అని చెప్పి మళ్ళీ అంటది, మీనమ్మా నువ్వు ఎవరు లేరని భయపడకమ్మా, దేవుడే నువ్వే దేవుడు, దేవుడు నీలో ఏకమై ఉన్నాడు, నువ్వు దేవునితో ఏకమైపోయావు. కాబట్టి సేవ అనే కాడి మీద నువ్వు చెయ్యి వేసావు కనుక నువ్వు నీ చేతిని వెనక్కి తీయొద్దు, నువ్వు ముందుకు సాగిపో. అనేక మంది పురుషులు నిన్ను ఎగతాళి చేయవచ్చు, అది ఇది అని మాట్లాడవచ్చు, మరి అనేక మంది స్త్రీలు గిట్టకపోవచ్చు. అయినప్పటికీ దేవుని సేవలో మరి నీవు ముందుకు సాగిపోవలసినది. భయపడొద్దు, ఎవరికి జడవద్దు, ఎవరికి నీ కాలు వెనక నీ చెయ్యి వెనక్కి వేయొద్దు. మరి సేవ అనే భారం కలిగి దేవుడు మరి నీ భుజం మీద పెట్టాడు ఆ కాడిని, కాబట్టి నువ్వు ముందుకు సాగిపో అని చెప్పేసి ధైర్యపరుస్తూ ఉంది. అమ్మ ఇప్పుడు ఆ మాటలు ఎందుకులే అమ్మా అన్న. కానీ నన్ను పట్టుకొని దీనంగా చూస్తుంది. తన చెవులకున్న జోడు ఉంటే తీసి ఇసిరేసి దూరంగా పారేసింది. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు నేను. అమ్మ ఈ మాటలన్నీ చెబుతూ ఉంది. అసలు అమ్మని ఫస్ట్ నేను పిల్లలు అట్లా బాయ్ చెప్పేసాం, గేట్లోకి వెళ్ళి పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయారు, అమ్మ బ్రష్ చేస్తూ ఉంది. ఇంకొక మాట, ఫస్ట్ మాట అసలు ఇది చెప్పాలి నేను. అంటే అమ్మ బ్రష్ చేస్తుంది, అమ్మ మనం చాయ్ పెట్టుకుందామని నేను చాయ్ పెట్టాను, స్టవ్ దగ్గరకు వచ్చాను. ఆ క్షణంలో ఒక 2 టైమ్స్ బ్రష్ ఇట్లా అందేమో, అమ్మ మీనమ్మ నాకు ఎట్లాగో ఉందంది. నేను స్టవ్ కాడ అమ్మ దేవుని పిలిపేమో అన్న. అయ్యో ఇదేంటి అమ్మ, అయితే ఇక్కడ రా నన్ను పడుకోబెట్టింది. ఆ గబగబా వెళ్ళి చూసారు, మా అమ్మ ఫుల్ కంప్లీట్ చెమటలతో అయిపోయింది, క్షణంలోనే చెమటలతో తడిసిపోయింది. అమ్మో ఏంటి మా అమ్మ ఇట్లా అయిపోయిందని పడుకోబెట్టా మంచం మీద తీసుకొచ్చి. వెంటనే అమ్మ నాకు వామిటింగ్ వస్తుంది అంది. అమ్మో నేను ఏం చేయాలి ప్రభా, ఒక్కదాన్ని ఉన్నాను, చాలా గాబరా పడతా ఉన్నాను. అమ్మ చేసే అమ్మ నేను కడుగుతానులే అన్న. వద్దు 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 బట్టల మీద పడద్దు ఏమన్నా పెట్టంది. అయ్యో ఏంటి మా అమ్మ ఇట్లా చేస్తుందని, అమ్మ వద్దు కానీ పెడితే వామిటింగ్ రావట్లా, అమ్మ నన్ను తీసుకెళ్ళి ఏసై ఫోటో ముందు పడుకోబెట్టింది. మా నాన్న ఫోటో ఇట్లాగే ఏసై ఫోటో నాన్న ఫోటో ఉండేదన్నమాట. అటు ఆ ఏసై ఫోటో ఎదురుకుండా పడుకోబెడితే పడుకుంది. నాన్నతో ఒక మాట అంటుంది, ఆశీర్వాదం ఆశీర్వాదం అయ్యా ఆశీర్వాదం గారు, ఈ అమ్మాయిని కన్నాం కానీ ఈ అమ్మాయి బాగోగులు ఏమీ మనం చూడలేదు, కానీ ఇసిరేసిన రాయి మనం వద్దనుకున్నాం కానీ ఈ బిడ్డే నాకు చివరి వరకు ఆధారమైంది. విసిరివేయబడిన రాయి మూలక తలరాయి అన్న చందము ఈ బిడ్డ పక్షంగా నెరవేరింది, నెరవేర్చబడింది. కాబట్టి ఈ బిడ్డను ఎందుకు ఇచ్చాడో దేవుడు మనకు తెలియదు. మరి అని దేవుని తండ్రి యేసయ్య, ఈ బిడ్డని నీ చేతిలో పెడుతూ ఉన్నాను, ఈ బిడ్డ నీది నాది కాదు, మరి నీకు వందనాలు యేసయ్య అని చెప్పేసి నన్ను దేవునికి అప్పచెప్తూ ఉంది.
నన్ను దేవునితో మాట్లాడుతుంది, నువ్వు దేవునిలో లీనమైపోయావమ్మా, నువ్వు వెనక్కి అడుగేయొద్దు అంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యో మా అమ్మ ఇలా చెప్తున్నా, అప్పటికీ నేను గాబరా పడిపోయి పరుగులెత్తున్నాను, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి మళ్ళీ వచ్చి మా అమ్మతో మాట్లాడటం. ఆ విధంగా చేస్తే ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయే ముందు అమ్మ ఏం చేసిందంటే 3 ఆవలింతలు ఆవలించింది. ఇట్లా చేతులు పెట్టి జోడించి ఆ 3 ఆవలింతలు ఆవలించి, ఏసయ్యా ఏసయ్యా, నా మీద ఏమన్నా శోధన ఉందేమో తీసివేయేసయ్యా, ఇంకా నా మార్గంలో ఏమైనా శోధన ఉందేమో తీసివేయేసయ్యా అని దేవునితో మాట్లాడుతూ ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ విధంగా అమ్మ నాకు ఎన్నో జాగ్రత్తలు చెప్పింది, ఎన్నో జాగ్రత్తలు, ఎన్నో ఎన్నో ఎన్నెన్నో. నువ్వెవ్వరికి భయపడకమ్మా, నిన్నెవరు చూసేవాళ్ళు లేకపోయినా దేవుడే నీ పక్షంగా ఉన్నాడు అని చెప్పేసి అంది. అలాగే ఆశీర్వాదం గారు మన కుటుంబ భారం అంతా మోసినట్టుగా ఈ బిడ్డ మోసింది కనుక దేవునికి అప్పచెప్పేస్తున్నాను. దేవుడు అమ్మ నువ్వు ఒంటరివని బాధపడకు, నువ్వు ఏకాకివని బాధపడకు, దేవుడు స్వయంగా నీతో ఉన్నాడు అని చెప్పి ఆమె మరణించింది. చెప్పింది అంటుంది దేవునితో అంత హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయా, హాస్పిటల్లో ఏ సెకామినేని హాస్పిటల్ ఎంతైనా కానివ్వండి అని. కానీ అమ్మ అంటుంది, డాక్టర్ అమ్మ మీరు ఎవ్వరు నాకు మంచినీళ్ళు పట్టించొద్దు, నా కూతురు నాకు పట్టిస్తుంది, నా కూతురు నా కూతురు నా కూతురు అని డాక్టర్స్ అందరూ ఆశ్చర్యపోయారు. ఏంటమ్మా మీరు ఎంతమంది అంటే 7 అన్న, 7గురులో నిన్నే ఎక్కువ తలుస్తుందండి. మా అమ్మ నా దగ్గర ఎక్కువ ఉందండి, మా అమ్మని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను నేను, మా అమ్మకి నేనంటే నేను మంచిగా చూస్తానని ఆమెకు చాలా ఇష్టం అన్న డాక్టర్స్తో. అబ్బా ఎంత మంచి తల్లి అమ్మ, ఎంత మంచి ప్రేమమ్మ, ఎంత గొప్ప తల్లి అమ్మ, నీ తల్లి ఎంత తెలివిగలదమ్మా, ఎంత గొప్ప మాటలు మాట్లాడుతుందని డాక్టర్స్ కూడా చాలా ఆశ్చర్యపోయారనమాట. అప్పుడు దేవుని తండ్రి అమ్మలే అప్పుడు అమ్మ హాస్పిటల్కి తీసుకెళ్ళకముందే ఒక మంచి పాట కూడా, ఇంకొక వచనం కూడా పాడిందండి. ఏమంటే పాట అంతా పాడుతూ మాట పడిపోయే ముందు ఇంకొక పాట పాడింది. ఏమనంటే మరి నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు, ఆహా నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం ఏమీ లేక. హల్లెలూయా. యేసు నన్ను ప్రేమించినావు. ఈ పాట ఎంతగానో సిద్ధపడిందండి. ఈ పాట ద్వారా తను అమ్మకి మరి ఏమైపోతుందో, ఒంటిలో ఎంత అలజడుందో తెల్లవారుజాము నుంచి తెలియదు, కానీ మరి దేవుని కృపను బట్టి మరి నా తల్లి ఆ విధంగా దేవునిలో నిద్రించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి నా తల్లి చెప్పినటువంటి ప్రతి కథ నేను విన్నాను. నా అన్నలు, నా అక్క నా అన్నలు ఒకటే తిట్టేవారు, ఎందుకు అమ్మతో కొంగు పట్టుకునే ఉంటావు ఎప్పుడంటే, అమ్మ ఎటు కదిలినా ఎటు మెదిలినా ఒక బైబిల్ కథ చెబుతూ ఉండేది. యోనా కథని, యోసేపు కథని ఇవన్నీ చెబుతూనే ఉండేది. అన్నీ శ్రద్ధగా వింటూ ఉండేదాన్ని. అమ్మ నాన్న ఇద్దరు కూడా ప్రీచర్స్ కదా, వాళ్ళు చెబుతున్న నాన్న చెప్పిన ప్రసంగాలు కూడా చాలా జాగ్రత్తగా వినేదాన్ని. కనుకనే మరి 3-4 ప్లేసుల్లో నేను ఊర్లో వెళ్ళినప్పుడు మా నాన్నగారు ప్రసంగించిన అదే స్థలం, అదే ప్రసంగ పీఠం దగ్గర నేను నిలబడి మాట్లాడటం కూడా జరిగింది, వాక్యం పంచుకోవడం జరిగింది. దేవాది దేవుడు ఎంత గొప్ప కృపగల దేవుడు అంటే అడుగు నీకు ఇస్తాను అన్నాడు. అడిగిన వాటినెల్లా దేవుడు దయచేయగల దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి అమ్మ, నా తల్లిదండ్రుల ఆత్మ, నా అత్త మామల ఆత్మలు, మరి నా అన్నదమ్ముల ఆత్మలు, నా అక్క, నా అన్నల ఆత్మలు, నా అక్క ఆత్మ, అదేవిధంగా నా భర్త ఆత్మ, నా అత్తమామల ఆత్మలు అన్నీ కూడా దేవుని దగ్గర ఉన్నాయి. మరి వారి ఆత్మలను బట్టి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. వారి పట్ల ఉన్న దోషాలు ఏమైనా ఉన్నట్లయితే బిడ్డల బిడ్డల ఒడిలోంచి తీసివేయమని దేవుని దగ్గర నేను ప్రార్థిస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవా దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ 2 దినాలు నేను చాలా వేదంతో ఉన్నాను. సమాధుల దగ్గర వెళ్ళటానికి కూడా లేదు, ఎందుకంటే ఈ వర్షాల వల్ల వెళ్ళలేకపోయాను. దేవుడు ఈ కొద్ది సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.